సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరిగే ప్రజా ఆందోళనలు, పోరాటాలకు మద్దతు ఇవ్వాలని, సిపిఎం పార్టీకి ఆర్థిక సహకారాన్ని అందించాలని కోరుతూ ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పదో తేదీల్లో సిపిఎం పార్టీ ఏలూరు నగరంలో ఇంటింటికి సిపిఎం అనే పేరుతో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి రవి విజ్ఞప్తి చేశారు. శనివారం స్థానిక పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏలూరు నగరంలో ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలని జిల్లా అధికారులను, ప్రజా ప్రతినిధులను డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా ప్రధాన కేంద్రమైన ఏలూరులోని ప్రజా సమస్యలను పట్టించుకునే నాదుడే కరువయ్యారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరులో కొత్తూరు, పోణంగి, మాదేపల్లి ప్రాంతాల్లో ఇందిరమ్మ కాలనీలతో పాటు కుమ్మర్రేవులో నివాసముండే ప్రజలకు కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయలేదని అన్నారు. శనివారపేటకు వెళ్లే దారిలో ఉన్న కాజ్వే స్థానంలో వంతెన నిర్మించాలని ప్రజానీకం కోరుకుంటున్న అధికారులకు, ప్రజా ప్రతినిధులకు పట్టడం లేదని అన్నారు. సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ రానున్న కాలంలో సిపిఎం పార్టీ ప్రజల కోసం ప్రజలు నిర్వహించే ఆందోళన కార్యక్రమాలకి కావలసిన ఆర్థిక సహకారాన్ని ప్రజలే అందజేయాలని విజ్ఞప్తి చేశారు. అందుకని ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పదో తేదీల్లో ఏలూరు నగరంలో సిపిఎం పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు వస్తున్నారని, వారికి విరాళాలు ఇచ్చి సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఏలూరు నగర సిపిఎం కార్యదర్శి పంపన రవి, నాయకులు ఎం ఇస్సాకు, జి గోపి తదితరులు పాల్గొన్నారు.
అన్నట్టే ఉన్నాయి. ప్రధానంగా ఏలూరులో ఉన్నటువంటి అనేక మురికివాళ్ళు ఉన్నాయి. ఆ మురికి వాళ్ళకి సంబంధించిన దాంతోపాటు పేదలు నివసించే ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకి వాస్తవంగా ప్రభుత్వం జీవో నెంబర్ ముప్పై ప్రకారంగా వాళ్ళకి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయాలి. ఆగస్టు పదిహేనుకి ఇస్తామని చెప్పేసి ఆర్భాటంగా ప్రకటించారు. కానీ ఏలూరు నగరంలో ఒక్కళ్ళకు కూడా పట్టా ఇచ్చే కార్యక్రమం చేయలేదు. ఏలూరులో కుమ్మర్రేవు కానీ, దక్షిణపు వీధి కానీ, అన్నే నగర్ కానీ, అలాగే ఇంకా వివిధ ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకుని, ఇళ్ళు వేసుకుని అక్కడ నివసిస్తూ ఉన్నారు. రెండోది, దాంతోపాటు గవర్నమెంట్ నిర్మించినటువంటి కాలనీలు కూడా ఉన్నాయి. పోణంగి కానీ, లేకపోతే ఇందిరమ్మ కాలనీ కానీ, ఇట్లాంటి కాలనీల ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించే చర్యలు కూడా ఇంతవరకు ప్రాథమిక చర్యలు కూడా తీసుకోవట్లేదు. అక్కడ కనీసం తాగే నీళ్లు కూడా ఉప్పు నీరు లేకపోతే శుద్ధ నీరు సప్లై అవుతుంది. ఏలూరు జిల్లా కేంద్రం, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు దాటిపోయింది. అయినా ఈ రోజుకి కూడా తాగడానికి సంబంధించిన ఒక సాధారణ మంచినీళ్ళు కూడా అందించలేనటువంటి దుస్థితిలో ఏలూరులో ఉన్నటువంటి పాలకులు వ్యవహరిస్తున్నారు. కార్పొరేషన్ నేతలు కానీ, అధికారులు కానీ, లేదా ఎమ్మెల్యే, ఎంపీలు కానీ దానికి తగ్గ చర్యలు తీసుకోవట్లేదు. ఆర్భాటంగా ప్రకటించారు ఇది స్మార్ట్ సిటీ అని, కానీ ఏ రూపంలోనూ స్మార్ట్ కాదు, అన్ని సమస్యలకు సంబంధించిన సిటీగానే ఇది కొనసాగుతూ ఉంది. వివిధ రాజకీయ పక్షాలతో పాటు సిపిఎం పార్టీగా మేము కూడా పలు సమస్యల మీద ఈ ఉద్యమాలు నిర్వహించాం. భవిష్యత్తులో కూడా ఉద్యమాల్ని తీవ్రతరం చేయాలని అనుకుంటున్నాం. అట్లాంటి కార్యాచరణ ప్రణాళికను కూడా రూపొందించుకుని ముందుకు వెళ్తున్నాం. ఉద్యమాల్లో ప్రజలందరూ కలిసి రావాలని, అలాగే వీటి నిర్వహణ కోసం సిపిఎం పార్టీకి సహకరించమని చెప్పేసి, ఆర్థికంగా సహకరించమని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఇందుకోసం ఏలూరు నగర కమిటీతో పాటు జిల్లా కమిటీ యొక్క సహకారంతో కూడా ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. రాబోయే కాలంలో ఈ సమస్యల మీద పరిష్కారం కోసం ఉద్యమాలు నిర్వహించేదానికోసం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి తరఫున తెలియజేస్తాం.
కె శ్రీనివాస్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో ఏలూరు నగరంలో ఇంటింటికి సిపిఎం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇంటింటికి సిపిఎం అనే కార్యక్రమాన్ని ఏదైతే ఉన్నదో ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నగరం మొత్తంగా సిపిఎం పార్టీ శ్రేణులు పర్యటన చేయబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే సిపిఎం పార్టీ నిర్వహించే కార్యక్రమాలకి, ప్రజా ఉద్యమాలకి ప్రజలందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయితే ఏలూరు నగరంలో ఇవాళ స్మార్ట్ సిటీగా చెప్తున్న ఏలూరు నగరంలో సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సమస్యలు మేట వేసి ఉన్నాయి. మరి ఆ సమస్యలు పరిష్కారం చేయడంలో పాలక వర్గాలు విఫలమైన పరిస్థితి ఉన్నది. ప్రధానంగా ఇళ్ళు, ఇళ్ల స్థలాలే కాకుండా రోడ్లు, డ్రైనేజీ ఇట్లాంటి సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇవాళ మురుగు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నది. దీనివల్ల దోమలు కూడా విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటి నివారణ కోసం కూడా తగిన చర్యలు ఉండడం లేదు. కాబట్టి ఈ రకంగా ఎక్కడ చూసినా ఏలూరు నగరంలో పేరుకే ఇవాళ ఇది కార్పొరేషన్ తప్ప ఇవాళ సమస్యలు మాత్రం తిట్ట అంటే అనేక సమస్యలు ఈ నగరంలో ఉన్నాయి. ఈ సమస్యలన్నింటిని కూడా పరిష్కారం చేయాలి. రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఈ ప్రజా సమస్యల పరిష్కారం కోసం విస్తృతంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాట కార్యక్రమాలు చేయబోతా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.